అందరికీ నమస్కారం. చాలా మంది బయటికి కనిపించే ముఖము, జుట్టు, అందం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ వాటికన్నా మన బాడీ లోపల కనిపించకుండా ఉండే ఇంపార్టెంట్ ఆర్గాన్స్ కొన్ని ఉన్నాయి. వాటిలో Kidneys ఒకటి. ఈ Kidneys మన బాడీలో ఉన్న బ్లడ్ ని మొత్తం ఫిల్టర్ చేసేస్తూ ఉంటాయి అన్నమాట. మరి ఈ ఫిల్టర్స్ ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి అంటే సరిపడా నీళ్లు తాగాలి, ఎక్కువసేపు టాయిలెట్ కి వెళ్లకుండా ఆపుకోకూడదు. ఐడియల్ గా చెప్పాలి అంటే ఒక మనిషి ఒక రోజుకి 2 నుంచి 4 గ్రాముల కన్నా ఉప్పుని తీసుకోకూడదు. అలాగే ఎక్కువ రోజులుగా బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్లో లేకపోవడం వల్ల కూడా Kidneys మీద ఒత్తిడి పడుతుంది. కాబట్టి ఒకవేళ మీకు బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ ఉంటే గనక అవి కంట్రోల్లో ఉంచుకోవడానికే ప్రయత్నించండి. స్మోకింగ్, ఆల్కహాల్ హ్యాబిట్స్ వల్ల కూడా Kidneys బాగా డ్యామేజ్ అవుతాయి. కొన్ని రకాల మెడిసిన్స్ అంటే పెయిన్ కిల్లర్స్ లేదా ఎమికాసిన్, జెంటామైసిన్ లాంటి యాంటీబయాటిక్స్ ఓవర్ యూస్ చేయడం వల్ల కూడా Kidneys damage అవుతాయి. ఈ రోజు World Kidney Health Day. So ఈ కిడ్నీ హెల్త్ ని ప్రమోట్ చేసే మెసేజ్ ని అందరికీ షేర్ చేయండి. అలాగే కిడ్నీ పనితీరును తెలిపే సీరం క్రియాటినిన్ టెస్ట్ గురించి క్యాప్షన్ లో ఇచ్చాను, చదవండి. Thank you.